నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన వారి వివరాలు కాంగ్రెస్ ప్రభుత్వం గోప్యంగా ఉంచడంలో సందేశమేమిటో అర్థం కావడం లేదని మైబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి, మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ అన్నారు. ములుగు జిల్లా వెంకటాపుర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సన్నాహక సమావేశంలో పాల్గొని మీడియాతో మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఎన్కౌంటర్ చేయడం తప్పని, పట్టుకొని శిక్ష వేయడం మరచి ఇలాంటి దారుణాలకు పాల్పడడం దుర్మార్గమైన చర్య అని మండిపడ్డారు.
అది నా నియోజకవర్గంలో జరిగింది. ఆ ఎన్కౌంటర్కి ఇప్పటి వరకు పోలీస్ శాఖ సరి అయినటువంటి ఏంటి వాళ్ళు ఎక్కడోళ్ళు ఏంటని చెప్తలేదు. దాటేసేడా దాటేయడానికి వాళ్ళు ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళు, తెలంగాణలో ఎన్కౌంటర్ అయింది. ఛత్తీస్గఢ్ ఈ భారతదేశంలో ఉన్న మనుషులు వాళ్ళు. ఎన్కౌంటర్ చేయాలని చట్టంలో ఇక్కడ లేదు. కానీ తప్పు చేస్తే ఆ పరిధి ఉంది కదా, మన న్యాయ పరిధి ఉంది, మనకు చట్టంలో ఉంది, దాని ప్రకారంగా మీరు శిక్షించండి. దాన్ని ఎవరు మేము మేము కూడా ఎవరు మా పార్టీ కూడా ఏం అడ్డుపడము. కానీ మీ రేవంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు అధికారంలో లేనప్పుడు నక్సలైట్లు ఏం చేస్తున్నారు? నక్సలైట్లు గొంతిప్పరా, ఎందుకు ప్రగతి భవన్ పేల్చేయరు, అన్యాయం జరుగుతుంది అన్నారు కదా. మరి ఇవాళ ఏ అన్యాయం గురించి మాట్లాడుతున్నారో? మరి అన్యాయాన్ని నువ్వు స్వీకరించాలి కదా. స్వీకరించకపోతే తప్పనే చెప్పాలి. నువ్వు వాళ్ళని ఎందుకు పేల్చేసింది వాళ్ళ? అది నీ రాష్ట్రంలో పేల్చేసింది. మాట్లాడడం ఒకటి, చేసే పనులు ఒకటి. స్వయాన సీతక్క ఇక్కడి బిడ్డ, నువ్వు దళ కమాండరు, ఏమైంది మరి? ఇటువంటి వాళ్ళ మీద మీరు స్పందించాలి కదా. తెలంగాణ తెచ్చేటప్పుడు మాట ఇచ్చాం, నక్సలైట్ల యొక్క ఎజెండా ఏందో మాకు చెప్పాలి, దాన్ని తీరుస్తాం. కానీ మానవ మారణ హోమం జరగవద్దన్నాం ఆ రోజు. నేను కూడా ఉన్నా, నేను కూడా మాట్లాడిన ఆ రోజు కోదండరామ్ మాట్లాడిన దాంట్లో. మరి ఏమైంది? నీ నీ దళం ఏమైంది? మీరు ఎందుకు మాట్లాడకుండా ఎన్కౌంటర్ చేస్తున్నారో సమాధానం చెప్పాలి. ఆమె మాట్లాడాలి, ఆమె దళ నాయకురాలు, మీకు తెలియకుండా జరుగుతున్నాయి అవి. అందుకోసం వారి ఇద్దరి బాధ్యత ఉంది. ఆ జరిగిన దాంట్లో ఎక్కడి వాళ్ళు ఏంటిది కనీసం వాళ్లకు ఆ కుటుంబాలకు ఉన్న తెలవాలి కదా. చట్టంలో లేని అమలు చేస్తే పోలీసు ఏం జరుగుతుందో తెలంగాణ చూడండి, ఎంతమంది ఇబ్బందుల పాలవుతున్నారో అది ఒకటి గ్రహించాలని చెప్తూ, కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ రంగం మీద కరువు వచ్చింది, కరువుకు నువ్వు దళ కమాండర్గా చేసినావు కదా, చంపడమేనా?
అంటే ఇప్పుడు ఉమ్,
దీంట్లో మీ దగ్గర ఉన్నా వాళ్ళ దగ్గర ఉన్నా చంపడమేనా? కాదు కదా. మీరు చట్టపరంగా వాళ్ళని దొరకబట్టినప్పుడు తప్పు చేస్తే శిక్షించండి,
దొరకబడతారా లేదా? ఓకే. ఉమ్.
న్యాయపరమైన శిక్ష,
న్యాయపరమైన శిక్ష అండి. మేమే మా పార్టీ ఏం అటువంటి వాటిని మేము కూడా ఏం సహించాం కదా, న్యాయపరమైన శిక్ష అండి. కానీ ఎన్కౌంటర్ చేసి ఇప్పటి వరకు వాళ్ళ పేర్లు చెప్పకపోవడం, మళ్ళీ అది నా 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 నేను నా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో జరిగింది జరిగింది. ఇప్పుడు నేను మళ్ళా ప్రాతినిధ్యం వహించబోతున్నా, మళ్ళీ చెప్తున్నా వాళ్ళకు నేనే ప్రాతినిధ్యం వహించబోతున్నా మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో. మరి మీరు దాన్ని కూడా ఏం స్పందించకపోతే మంచిది కాదని ఒక సూచన.
మీరు హెచ్
వ్యవసాయ రంగంలో ఇప్పుడు ఏదో గత ప్రభుత్వాన్ని దూచిగా చూపెట్టి కరువు ఏర్పడుతుంది అన్నారు కదా, ఎన్ని మండలాల కరువు ఏర్పడింది
అది చెప్పండి.
అది చెప్పాలి కదా. నువ్వు ఉట్టిగానే సొల్లు వాగుడు వాగితే ఎవరికి మాకు ఎవరికేం మాట రావనుకుంటారా? ఏ ప్రభుత్వాన్ని నువ్వు ఎవరికంటే మాకెందుకు అసలు? నువ్వు మా ప్రభుత్వంలో మాకున్న రాష్ట్రాల్లో నువ్వేం లెక్కము? నువ్వు ఎందుకు మొన్న ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు బీజేపీ పార్టీ మీద? వాళ్ళ మీద మాట్లాడే బదులు మీరు ముందు ఎన్ని కరువు మండలాలు ఉన్నాయి, ఎందుకు మీరు నివేదిక కేంద్ర ప్రభుత్వం తక్కువ మంది ముఖ్యులను పిలిపించుకొని వారికి ఆ పార్టీ ఆదేశానుసారంగా ఏం చేయాలి, ఎట్లయితే మనం
దిశానిర్దేశం.
దిశానిర్దేశం చేయాలని ఆదేశిస్తే అందులో భాగంగానే మీకు తెలుసు నా సొంత మండలం, నేను పుట్టినటువంటి, నేను రాకుండా జరుగుతుంది పని చేయాలి వాళ్ళు, కానీ రాకసారి వచ్చి మా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసిపోదామని వచ్చిన సందర్భం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.